హాయ్ అండి, welcome back my channel. నేను మీ lakshmi venky vlogs అండి. ఈరోజు వీడియో వచ్చేసి రాగిపిండి బొంబాయి రవ్వతో బందోసలు అండి. ఈ రాగిపిండి బొంబాయి రవ్వతో బందోసలు చాలా అంటే చాలా బాగుంటాయండి. హెల్దీ ఫుడ్డు, ఆరోగ్యానికి మంచిది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. షుగర్ పేషెంట్లకు ఇంకా మంచిదండి ఈ ఫుడ్డు, ఈ బందోసలు. అలాగే ఇంటికి చుట్టాలు వస్తే అనుకోకుండా ఇంట్లో రాగిపిండి బొంబాయి రవ్వ ఉంటే సరిపోతుందండి, వేరేది ఏం అవసరం లేదు. ఈ రాగిపిండి బొంబాయి రవ్వతో చేసుకున్న ఈ బందోసలు ఎంతో టేస్టీగా ఉంటాయండి. దీంట్లో కాంబినేషన్ ఏ చట్నీ అయినా తినవచ్చండి. ముందుగా ఒక అరకప్పు బొంబాయి రవ్వ, కప్పున్నర పెరుగు తీసుకుంటున్నానండి. గిన్నెలో తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకున్నానండి, అందుకే గిన్నెలోకి మారుస్తున్నాను. అలాగే అరకప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. ఈ మూడు కలిపి కలుపుకుంటున్నానండి. మూడు కలిపి పొడి లేకుండా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. నానిపోయిన పిండి మిక్సీ గిన్నెలో పట్టుకోవాలండి. మిక్సీ వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో పట్టుకునేటప్పుడు వాటర్ తగినన్ని వేసుకొని సరిపోయేంత వరకు, ఎక్కువ వేస్తే జావైపోతుంది. అలాగని తక్కువ వేస్తే మిక్సీ లోడ్ బట్టి మిక్సీ పాడైపోద్దండి. మిక్సీ పట్టుకోవటం అయిపోయిందండి. ఈ మిక్సీ పట్టుకున్న పిండిలో కావాల్సినవి నేను పోపు పెట్టుకుంటున్నానండి. మీకు పోపు ఇష్టం లేకపోతే డైరెక్ట్గా కలుపుకోవచ్చు. రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక టమాటో కట్ చేసి పెట్టుకున్నానండి ముందుగానే, అవి, కరివేపాకు వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. మెత్తగా రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్ వేయట్లేదండి, ఆనియన్ డైరెక్ట్గా వేస్తున్నాను పిండిలో. పోపులో ఆనియన్ వేసుకోలేదు. అలాగే ముందుగా మనం రోస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కానీ అవి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి అలా కలుపుకున్న తర్వాత వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా కంపల్సరీ అండి, లే పొంగవు లేకపోతే. వంట సోడా వేస్తేనే పొంగుతాయి, అది వేయకపోతే పొంగవు, గట్టిగా ఉంటాయి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్సింగ్ చేసుకోవాలండి. మిక్సింగ్ చేసి పక్కన పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా నేను పోపు పెట్టుకుని కళాయి పెట్టుకున్నానండి పొయ్యి మీద బందోస్కి. ఈ కళాయి లోతుగా ఉంది నాకు. ఫ్లాట్గా ఉన్న దాని మీద వేస్తే పలసగా వస్తాయి, గట్టిగా ఉంటాయండి, అంతగా బాగోవు. ఈ బందోస్కి ఆయిల్ ఎక్కువ పట్టుద్దండి.
ఆయిల్ రెండు మూడు స్పూన్లు పట్టుద్ది. అలాగే పిండి కూడా నాలుగైదు గంటలు వేసుకోవాలి, మందంగా వేసుకోవాలి. పలచగా వేస్తే పలచగా ఉంటాయి, అంతగా బాగోవు పలచగా ఉంటే పొంగవు కూడా. మూత పెట్టుకున్నాను. ఒకవైపు కాలింది, ఇంకోవైపు తిప్పేసుకుందాము దీన్ని. ఫస్ట్ వైపు కాలిన విధంగానే రెండో వైపు కూడా కాల్చుకోవాలి. కాల్ రెండో వైపు కాలిన తర్వాత తీసేసుకోవాలి దీన్ని. చూడండి ఎలా కాలిందో ఒకవైపు, రెండో వైపు కూడా అలాగనే కాల్చుకోవాలి. రెడీ అండి బందోశ. చూడండి ఎంత బాగా పొంగింది దోశ, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. అలాగే ఇంకోటి వేసుకుంటున్నానండి. ఫస్ట్ వేసుకున్న దాని విధంగానే రెండోది కూడా వేసుకుంటున్నాను. ఇది షుగర్ పేషెంట్లకి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లు కంపల్సరీగా తినొచ్చు, డైలీ తినొచ్చు. ఇది చాలా ఆరోగ్యంగా ఉంటారు ఇది తింటే. షుగర్ కంట్రోల్లో ఉంటుంది ఈ దోశలు తింటే. మూత పెట్టుకొని కాలనివ్వాలండి దీన్ని కూడా, రెండోది కూడా. ఇలా వన్ బై వన్ వేసుకోవాలండి. నేను చేసు నేను రెడీ చేసి పెట్టుకున్నారు దోశ జవారు నాలుగైనాయండి నాకు. ఇది కూడా రెండో వైపు తిప్పేసుకోవాలి. రెండో వైపు కూడా కాలిందండి. ఇలా వన్ బై వన్ వేసుకోవటమేనండి ఇది. ఇదండి దోశ బంద్ దోశ తయారు చేసుకునే విధానం. మూడోది వేసుకున్నాను. బందోశలు రెడీ అండి. నేను పచ్చిమిర్చి చట్నీ పెట్టానండి కాంబినేషన్ దీనికి. మీకు ఇష్టం వచ్చిన చట్నీలో టచింగ్ చేసుకోవచ్చు అండి బందోశ. అలాగే మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు, అంతవరకు సెలవు. బాయ్ అండి.